మండలం మోర్జంపాడు గ్రామంలో గురజాల నియోజకవర్గం ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి yarapathineni srinivasarao ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మొదటగా మోర్జంపాడు గ్రామంలో మహిళలు హారతులతోటి నాయకులు, కార్యకర్తలు, యువత భారీ ఎత్తున ట్రాక్టర్ ర్యాలీతో యరపతినేనికి స్వాగతం పలికారు. గురజాల నియోజకవర్గం అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి యరపతినేనిని నర్సరావుపేట ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయల్ని గెలిపించాలని ఎన్నికల ప్రచారంలో సైకిల్ గుర్తుపై ఓటు వేసి రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు జంగా వెంకటకోటయ్య, డాక్టర్ ఉన్నంగ నాగమల్లేశ్వరరావు, tdp మండల పార్టీ కన్వీనర్ బడిగుంచెల వెంకటేశ్వర్లు, జనసేన మండల పార్టీ కన్వీనర్ బొమ్మ శ్రీనివాసరావు, మోర్జంపాడు గ్రామ నాయకులు, మండలంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పదమూడవ తారీఖున జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల కోసం ఈరోజు ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానం, ఆదరణకి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి పేరుకున్న హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మోర్జంపాడు గ్రామాన్ని దాదాపు కోరుల ప్రాంతాన్ని అభివృద్ధి చేశాం. బుగ్గమల్లేశ్వర స్వామి గుడికి తారు రోడ్డు మనం వేశాం. కొంత ఆ రోజు పెండింగ్ పెట్టారు, పిటిషన్ పెట్టి కరెంట్ కనెక్షన్ మనం ఇచ్చాం, డ్రింకింగ్ వాటర్ మనం ఇచ్చాం. కానీ మిగతా రోడ్డు పూర్తి చేస్తామని చెప్పి ఐదేళ్లలో పూర్తి చేశారా తమ్ముళ్ళు? బుగ్గమల్లేశ్వర స్వామి రోడ్డు గ్రామంలో సిమెంట్ రోడ్లు అన్ని కాలనీలకు మనం వేసాం. అదేవిధంగా కార్పొరేషన్ లోన్స్ మనం ఇచ్చాం, శ్మశాన వాటికలకి డబ్బులు ఇచ్చాం, చెరువు పూడలకి డబ్బులు ఇచ్చాం, స్కూల్ కాంపౌండ్ వాళ్ళకి డబ్బులు ఇచ్చాం, చంద్రన్న పెళ్లి కానుకలు డబ్బులు ఇచ్చాం, చంద్రన్న బీమాలో డబ్బులు ఇచ్చాం, రైతు రుణమాఫీ చేశాం, వ్యవసాయ పనిముట్లు చేశాం. అదేవిధంగా మోర్జంపాడు గుడి కూడా తారుడు కూడా వేశాం. బోర్డు కానీ ఇవన్నీ కూడా చూస్తే చాలా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మనం మన ప్రభుత్వంలో చేశాం. కానీ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా అభివృద్ధి ఉంది ప్రభుత్వంలో. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చారు వీళ్ళు. మాకు నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయన్నారు. నూట యాభై ఒక్క సీట్లు ఉంటే అధికారాన్ని అభివృద్ధి కోసం ఉపయోగించారు. కానీ రాష్ట్రంలో అరాచకానికి ఉపయోగించారు. ఈరోజు పదకొండు మంది S C, S T, B C, minority Kapu నాయకులు చనిపోయారు. ఎనిమిది మంది అక్రమమైన వందలు కూడా చనిపోయారు. ఈ మోచంపాడు గ్రామంలో కూడా బీసీ నాయకులపై దాడి చేశారు ఐదు సంవత్సరాలు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరూ కూడా ఒకటి ఆలోచించాలి. ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా అభివృద్ధి చేయకపోగా అరాచకాలు చేస్తే మనం కూడా ఆలోచించి వచ్చే ఎన్నికల్లో నిర్ణయం తీసుకోవాలి. ఈ గుడి, ఈ మండలం చూస్తే గుడి బుద్ధమహేశ్వరం గుడి మనం రోడ్డు వేసాం, కరెంట్ వేసాం. గోవిందాపురం కానీ పులిచింతల ముంపు గ్రామానికి మనం నిధులు ఇచ్చాం. కానీ మనం కూడా ఈరోజు మరలా ఎన్నికలకు వెళ్తున్నాం. అభివృద్ధి మరలా జరగాలంటే మన ప్రభుత్వం, మన కూటమి అధికారంలోకి రావాలి. మోచంపాడు నుంచి కొత్తపాలెం, అదేవిధంగా మాధవరం, మల్లవూరు గ్రామాలకి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఎక్స్టెన్షన్ చేయాలి. ఈ గ్రామంలో కూడా డ్రింకింగ్ వాటర్ కానీ ఈ మండలంలో ప్రతి గ్రామంలో కూడా మనం డ్రింకింగ్ వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు మరలా ఎన్నికల కోసం రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు. కానీ ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితులు ఈరోజు ఈ ప్రభుత్వం పడిపోయింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చారు, మీరందరూ కూడా వినాలి. పార్టీలకు అతీతంగా ఈ చట్టాన్ని మనం విని ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ లో మీ భూమి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మీ పత్రాలు మీకు ఎవరు వాళ్ళ దగ్గర ఉంటాయి, మీకు చిన్న స్లిప్ ఇస్తారు. కానీ ఆ పత్రాలు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మీ భూమిని ఎవరైనా మాదని క్లెయిమ్ చేసుకుంటే దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం మీమే ఉంది. మీరు కోర్టుకు పోవాలన్నా కానీ వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే కోర్టుకు పోవాలి. వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా మీ భూమిని వాళ్ళకి ఇష్టమైన వాళ్ళ మీద మార్చుకోవచ్చు. అంటే ఇప్పుడు ప్రభుత్వ భూములు, తర్వాత రాజధానిలో సెక్రటరీ తాకట్టు పెట్టారు, ఎస్పీ కలెక్టర్ ఆఫీసు తాకట్టు పెట్టారు, ప్రభుత్వ భూములన్నీ అమ్మారు. ఇక అవి అయిపోయాయి. ఇంకా మీ ప్రైవేటు భూములు వచ్చినాయి. ఈ ప్రైవేటు భూములు కూడా ఈ యాక్ట్ ద్వారా మనం చూస్తే ఈ ప్రైవేటు భూములు కూడా తాకట్టు పెట్టడం, వాళ్ళకి అమ్మడం చేసే ప్రక్రియకి ఈ ల్యాండ్ యాక్ట్ తెచ్చారు. ఇది చాలా దుర్మార్గమైన ప్రక్రియ. దీన్ని మనం ఆమోదించకూడదు. ఈ రోజు మన ఆస్తిని ప్రభుత్వం తీసుకునే హక్కు లేదు. అందుకనే chandrababu నాయుడు గారు చెప్పారు, యువత ఈరోజు నిరుద్యోగమైంది, యువతకి ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు రావాలంటే మళ్ళా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి. మనం తీసుకొచ్చిన పరిశ్రమలు వెళ్ళగొట్టారు, గంజాయి ఆంధ్రప్రదేశ్ లో తయారు చేశారు. ఈరోజు యువత రోడ్ల మీదకి వచ్చే పరిస్థితికి వచ్చారు. అందుకే chandrababu నాయుడు గారు మొట్టమొదటి సంతకం ముఖ్యమంత్రి కాగానే ఈ డిఎస్సీ మీద సంతకం పెట్టి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మన ప్రభుత్వం.
తెలియజేస్తున్నాను. రెండవ సంతకం ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఇది చట్టాన్ని రద్దు చేస్తాం. ఇది చాలా దుర్మార్గమైన చట్టం. ycp వాళ్ళు కూడా ఆలోచించాలి. ఎవరి భూమి మీద ఎవరికి హక్కు ఉండదు, ఎవరి ఆస్తి మీద ఎవరికి హక్కు ఉండదు. దీన్ని కూడా మనం రద్దు చేస్తాం. అదే విధంగా మన సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఉన్నాయి. ఇదే మనం చూస్తే మహిళలు ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. దానికి తోడు ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఆదరిస్తున్న నా అక్కలకి చెల్లెలకి ఎనభై సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇవ్వబోతున్నారు తెలియజేస్తున్నాను.